Hi friends, welcome to Radhika Kitchen. పండగలప్పుడు కానీ స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు మనకి మొదటిగా గుర్తొచ్చేది పాయసం, సేమియా పాయసం తయారు చేసుకునే విధానం. స్టవ్ వెలిగించి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ సేమియాని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేయాలి, మరి మాడకుండా చూసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా దోరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బౌల్లో నేను వన్ గ్లాస్ సేమియాకి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్కి టూ గ్లాసెస్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ నేను సేమియా అనేది ఉండలు కట్టకుండా ఉండడం కోసం నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పాల మీద పొంగు వస్తున్నప్పుడు ఈ టైంలో వేంపి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా గరిటెతోని మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు సేమియా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇక్కడ నేను ఈ గ్లాస్తోని వన్ గ్లాస్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇంకోండి, ఇలా రావాలి. ఇప్పుడు ఈ సేమియా పాయసాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ప్యాన్లో పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, కిస్మిస్ వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా అన్నీ దోరగా ఫ్రై అయ్యాక రెడీ అయిన సేమియా పాయసంలోని యాడ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.